అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఈ రైతుల ఖాతాల్లో 1,10,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. అయితే ఏ రైతులకు ఈ 1,10,000 రూపాయలు జమ చేయనున్నారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కలైతే అరటి రైతులకు 1.10 లక్షలు జమ అచ్చెన్నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వడగండ్ల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. అనంతపురం, సత్యసాయి, కడప, ప్రకాశం జిల్లాల్లో అధికారులు ఎన్యూమరేషన్ చేస్తున్నారని ఆయన తెలియజేశారు. త్వరలోనే మిగిలిన జిల్లాల్లో ప్రక్రియ మొదలవుతుందని చెప్పారు. అరటి రైతులకు హెక్టారుకు 35,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ, మొక్కలు నాటుకునేందుకు అదనంగా మరో 75,000 రూపాయలు అందజేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. మొత్తంగా 1,10,000 రూపాయల సాయం అందజేస్తామని ఆయన తెలియజేశారు. అంటే అరటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ 1,10,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు.